వైసీపీ తరపున ఎన్నికల ప్రచారంలోకి ఎన్ఆర్ఐలు కూడా ఎంటర్ అవుతున్నారు. వై AP నీడ్స్ జగన్ పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నారు ఎన్ఆర్ఐలు. 4 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ఆర్ఐల పర్యటన జరగబోతోంది. ఈ రోజు ఈ బస్సు యాత్ర ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు సజ్జల. వైసీపీ తరపున ఎన్నికల ప్రచారంలోకి ఇప్పుడు ఎన్ఆర్ఐలు కూడా దిగుతూ ఉన్నారు. వై AP నీడ్స్ జగన్ పేరుతో ప్రజల్లోకి వెళ్లబోతున్నారు ఎన్ఆర్ఐలు. ఆ బస్సు యాత్రకి వాళ్ళ సజ్జల శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ బస్సు యాత్ర ప్రచారాన్ని మరి కాసేపట్లో సజ్జలు ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి వసంత్ LIVE లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. వసంత్.
ఏపీలో మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. మరోవైపు విపక్ష జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల కూటమిని ఎదుర్కోవడం కోసం ప్రత్యేకంగా ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచబోతోంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4 పార్లమెంటరీ 4 రోజుల పాటు ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. రేపటి నుంచి ఈరోజు ప్రస్తుతం విరామం తీసుకున్నారు. రేపటి నుంచి ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. 4 రోజుల పాటు జరిగినటువంటి ఈ ఎన్నికల ప్రచారంలో 12 పార్లమెంటరీ, 12 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని ఇప్పటికే పూర్తి చేశారు. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నికల ప్రచారం ఉండబోతోంది మరింత దూకుడుగా. అంటే ఇప్పటివరకు రోజుకు 3 నియోజకవర్గాలు మాత్రమే ఎన్నికల ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో రేపటి నుంచి 4 లేదా 5 నియోజకవర్గాల్లో కూడా ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ఏర్పాట్లు చేస్తారు. ఇక మరోవైపు మరోసారి వైసీపీని అధికారంలో తీసుకురావడమే లక్ష్యంగా ఆ పార్టీ నేతలు కూడా పూర్తిగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అందుకోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ వింగ్ ప్రత్యేకంగా ఎన్నికలకు సంబంధించిన ప్రచారంలో పాల్గొనబోతోంది. వై AP నీడ్స్ జగన్ పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 123 మంది ఎన్ఆర్ఐలు దేశ విదేశాల నుంచి ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. ఈరోజు ఉదయం 10:30 గంటల తర్వాత వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి 4 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన పట్టణాల్లో ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. రాష్ట్రంలో ఈ 5 ఏళ్ల పాలనలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమంతో పాటుగా ఏవైతే అనేక రంగాల్లో హెల్త్, అలాగే ఎడ్యుకేషన్, అలాగే ఇటు అనేక రంగాల్లో తీసుకుంటున్నటువంటి రిఫార్మ్స్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను ప్రధానంగా వివరించబోతున్నారు. యువత, రైతులు, మహిళలతోటి ప్రత్యేకంగా ఈ బృందం భేటీ కాబోతా ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్న సంస్కరణల ఫలితంగా ఏ రకమైనటువంటి మార్పులు రాష్ట్రంలో వచ్చాయనేటువంటి అన్ని అంశాలను కూడా ఈ బృందం కూడా వివరించబోతాం. మరికొద్దిసేపట్లో వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి 4 బస్సుల్లో ఈ బృందం సభ్యులంతా కూడా బయలుదేరబోతున్నారు. దాదాపు 123 మందితో కూడినటువంటి ఎన్ఆర్ఐల బృందం రాష్ట్ర వ్యాప్తంగా విడిపోయి వీరంతా కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మరోవైపు ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విరామం తీసుకుంటారు. రేపు నుంచి ఎన్నికల క్యాంపెయిన్ అయితే ప్రారంభం కాబోతోంది.
Right Vasanth, thank you.